నేను ఇప్పుడే కాటన్ తీసుకుని వస్తాను అని అంటూ నర్స్ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇక అదే సమయానికి చందుకు ఫోన్ కాల్ వస్తుంది ఇక చందు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఇక అదే సమయానికి భూమి గగన్ చేయిని పట్టుకొని చాలా బాధపడిపోతూ బాధగా దీనంగా చూస్తూ ఉంటుంది అలా చేయిని పట్టుకొని దగ్గరగా తీసుకోబోతూ ఉండగా వెంటనే గగన్ లాక్కుంటాడు భూమి చాలా బాధపడిపోతూ గగన్ వైపు చూస్తూ ఉంటుంది అలానే చూస్తూ ఉంటే ఏమైందండి అలా దూరంగా వెళ్ళిపోయారు ఉన్నది ఉన్నట్టు మీరు ఎందుకండి చెప్పలేకపోయారు చెప్పండి ఎందుకంటే ఏమైనా అవుతుందేమో అని మీరు ఆగిపోయారా కానీ నాన్నగారు మిమ్మల్ని చాలా బాధ పెట్టారు నాకు అర్థమవుతుంది ఎందుకండి ఆ అపూర్వం అలా చెప్తే మీరు చెప్పకుండా అలా ఎందుకు కోరుకున్నారు ఉన్నది ఉన్నట్టు చెప్పటం తప్ప దాక్కోవటం అసలు రాదు అప్పుడు భూమి మనసులో నేను మాత్రం నా మనసులో ఉన్న ప్రేమకు అబద్ధమని ముసుగను కంపేశాను నాటకం రాదు అని చెప్పి అవమానపడుతూ అక్కడే నిలబడిపోతారా అవమానాలు నాకు కొత్తం కాదు కదా భూమి ముఖ్యంగా ఆ ఫ్యామిలీ చేసే అవమానాలు అలవాటుగా మారిపోయాయి నేను ఇమ్మని అడిగింది ప్రేమ నీ దగ్గర లేదని చెప్పావు కదా ఇక నీ జాలి నీ సానుభూతి నాకు అవసరం లేదు అది కాదండి నేను చెప్పేది వినండి ఒక్కసారి భూమి నీకు ఏ సంబంధం లేనప్పుడు ఓడ్చుకోలేకపోయావు కానీ ఇప్పుడు మీ నాన్న అది నిన్ను దత్తత తీసుకున్నాడు కదా అనే మాటతో ఇప్పుడు నేను ఆయన సొంత కూతురు అని నిన్ను గట్టిగా అనుకుంటున్నారు నక్షత్ర నన్ను ప్రేమిస్తే సొంత కూతురుని చూడకుండా చంపుకుంటానన్నా తను ఇప్పుడు నువ్వు ఇక్కడ ఇలా ఉంటే ఇంకేం చేస్తాడు నా మీద జాలి చూపించాల్సిన అవసరం లేదు అయినా నువ్వు ఇలా ఉన్నావని జాలి చూపిస్తా ఉన్నావని తెలిస్తే నిన్ను ఏమైనా చేస్తాడు నువ్వెక్కడున్నా బాగుండాలి నేను అదే కోరుకుంటున్నాను అని అంటూ వెంటనేక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే భూమి చాలా బాధపడిపోతూ గగన్ని చూస్తూ ఉంటుంది ఇక మరోవైపు నక్షత్రం మాత్రం అలా బెడ్ మీద ఉండడాన్ని చూసి అపూర్వ చాలా బాధపడిపోతూ ఉంటుంది ఏంటండి మన నక్షత్రకు ఇలాంటి పరిస్థితి వచ్చింది నేను చూడలేకపోతున్నానండి అసలు మన నక్షత్రకు ఇలాంటి పరిస్థితి రావడం ఏంటి ఈ లోకంలోకి రమ్మని చెప్పండి డాక్టర్లేమో కళ్ళు తెరవదు కోమలో ఉన్నారని అంటున్నారు కళ్ళు తెరవకపోతే ఇక ఏం చేయలేమని చెప్తున్నారు తనే ప్రాణంగా బ్రతుకుతున్నాం కదండి ఈ అమ్మ ప్రపంచంలోకి రమ్మని చెప్పండి పుట్టినరోజు బిడ్డను చూసి మనం ముద్దాడే వాళ్ళం కదండి ఈ బంగారు తల్లి ఇక మనకు చాలు అని మీరే అన్నారు పిల్లలు కూడా పుట్టకపోతే ఏడుస్తున్న నన్ను మీరు ఓదార్చారండి మనకు నక్షత్రం ఉంది కదా ఎందుకు ఏడుస్తున్నావని మీరు ధైర్యం చెప్పారు కదండి అలాంటిది ఇప్పుడు ఇలా దాని ప్రాణమే దాని ప్రాణం పోతుంటే నేను ఎలా చూస్తానండి ఉండలేకపోతున్నానండి అమ్మ నక్షత్ర లే అమ్మా లే అమ్మా నీకు బదులుగా నా ప్రాణాలను ఆ దేవుడిని తీసుకో పొమ్మని అడుగుతానమ్మా అంతేకాని నువ్వు ఇలా వెళ్ళడానికి వీల్లేదు నా ఆయుష్ కూడా పోసుకొని నువ్వు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలమ్మ తల్లి నా బంగారు తల్లి లే అమ్మా లే అమ్మా అని అంటూ ఉండగా అంతలో చేతిని గట్టిగా పట్టుకోవడాన్ని చూసి బావా బావా నక్షత్ర నా చేతిని గట్టిగా పట్టుకుంది బావా చూడు బావా చూడు అని అంటూ ఉండగా వెంటనే శరత్ చంద్ర చూస్తూ ఉంటాడు బావా కళ్ళు కూడా అటు ఇటు కదుపుతుంది బావా త్వరగా త్వరగా వెళ్ళి డాక్టర్ని తీసుకుంటురా బావా త్వరగా వెళ్ళు బావా త్వరగా వెళ్ళు చలనం ఉంది బావా చలనం వచ్చింది అని అపూర్వ చెప్పగానే వెంటనే ఇక అక్కడి నుండి శరత్ చంద్ర వెళ్ళిపోతాడు డాక్టర్ని పిలవటం కోసం ఇక అప్పుడే నక్షత్ర బావా బావా అని అంటూ కలవరిస్తూ ఉంటుంది ఇదేదో చెప్తుంది ఇదేదో మాట్లాడుతుంది అని అంటూ వెంటనే దగ్గరిగా చెవిని పెడుతుంది అపూర్వ ఇక బావా అన్న సౌండ్ విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది గగన్ బావా అని అనగానే అమ్మో అమ్మో ఏంటి ఏం జరుగుతుంది అని అంటూ ఉండగా ఎప్పుడెప్పుడు లేస్తుందా అని వెయ్యి కళ్ళతో చూసావు అమ్మాయి బోరున ఏడ్చావు అదే ఇప్పుడు ఆయన ఉంటే తనతో పాటు నువ్వు కూడా తోరుగా పైలో కానికి వెళ్ళిపోయేదానివి బరేదానివి అమ్మాయి నువ్వేమో పోయేదానివి పోకుండా ఇలాంటివి చెప్తే పక్కన ప్రాణాలు కూడా పోతాయి పిన్ని మీరు కాస్త నోరు మూసుకోండి పిన్ని అని ఈ విధంగా కోపంగా అప్పుడు అంటూ ఉంటుంది ఏంటి నక్షత్ర ఏం మాట్లాడుతున్నావు వాడి పేరు ఎందుకు తీస్తున్నావు మీ నాన్న విన్నారంటే ఇక అంతే సంగతి అయితే నాకు గగన్ బావ కావాలి గగన్ బావ లేకపోతే నేను చచ్చిపోతాను అని అంటూ ఇప్పుడే ఈ క్షణమే చేస్తాను మమ్మీ అని అంటూ వెంటనే ఆ ఫ్లూయిడ్స్ని తీయబోతూ ఉండగా వద్దే వద్దే అలా చెయ్యకే ఏంటి మమ్మీ నాకు గగన్ బావ లేకపోతే నేను బ్రతకను మమ్మీ అమ్మో అమ్మో ఏంటమ్మాయి ఈ అమ్మాయి ఏం చేస్తుంది అయిపోయింది ఇక అంతా అయిపోయింది ఇక్కడ రెండు శవాలు లేస్తాయేమో అమ్మాయి పిన్ని మీ దండం పెడతాను మీరు పిన్ని మీరు కాస్త నోరు మూసుకొని ఉండండి అసలే నేను టెన్షన్లో ఉన్నాను అని అప్పుడు అంటూ ఉంటుంది అది కాదే ఇప్పుడు వాడి గురించి తెలిస్తే మీ నాన్నకు తెలిస్తే మీ నాన్న కోప్పడతారే ఎందుకు చెప్తున్నానో విని అని అంటూ ఉండగా అమ్మో చెర్రి నీకు బ్రతుకు మీద ఆశ ఉంటే మనం వెంటనే ఇక్కడ నుండి వెళ్ళిపోదాం పదా లేదంటే ఇక్కడ కానీ చూశాడంటే వాళ్ళతో పాటు మన ప్రాణాలు కూడా పోతాయి అని అంటూ వెంటనేక బయటికి వెళ్తూ ఉంటే పిని వుడ్డు పిని అని అంటూ ఉంటే కూడా తన మాట వినకుండా బయటికి వెళ్ళగానే అంతలో శరత్ చంద్ర అటుగా నడుచుకుంటూ రావడాన్ని చూసిన గోరింటాకు పరిగెత్తుకుంటూ లోపలికి వస్తుంది అమ్మాయి అమ్మాయి వస్తున్నారు అమ్మాయి అమ్మో ఇప్పుడు అల్లుడు గారు ఇలా ఇలా చూడటం కంటే లోపల ఉండడమే బెటర్ అని అనుకుంటూ వెంటనే లోపలికి రాగానే ఏంటి పిన్ని ఏమంటున్నారు మమ్మీ నాకు బావ కావాలి ఇప్పుడు నాన్న వచ్చినా సరే అదే చెప్తాను మమ్మీ ఇప్పుడు ఏం చేయాలి నేను నోరు ఆగిపోవాలంటే నేను ఏం చేయాలి ఆ మాట రాకుండా ఉండాలంటే అయితే నాకు మాట ఇవ్వు మమ్మీ గగన్ బావకి నన్ను ఇచ్చి పెళ్లి చేస్తానని నాకు మాట ఇవ్వు మమ్మీ ఇవ్వతయ్యా రెండు కుటుంబాలు కూడా దగ్గర అవుతాయి కదా ఇక ఏం ఆలోచించకుండా మాట ఇచ్చేసేయండి అని చెర్రి కూడా అంటూ ఉంటే ఏంటి మాట ఇచ్చేది మమ్మీ నాకు బావ కావాలి మమ్మీ ఆపే మీ నాన్న వస్తున్నారే నేను నాన్న వచ్చినా సరే ఇదే మాట చెప్తాను అయ్యో అమ్మాయి త్వరగా మాటిచ్చేసే ఈ మాట కానీ అల్లుడు గారు విన్నారంటే ఇక అంతే సంగతి సరే మాటిస్తున్నాను నువ్వు మాత్రం గగన్ బావా అని నా ముందు ఎవరి ముందు అనకు నేను నీ పెళ్ళి చేయటం చేస్తాను ఏదో ఒకటి చేసి అంటే ఎవరి ముందు చెప్పకపోతే చేస్తావా మమ్మీ చేస్తానని అంటున్నాను కదా మీ నాన్న ముందు ముఖ్యంగా నువ్వు అనకూడదు అర్థమవుతుందా సరే మమ్మీ నువ్వు మాట ఇచ్చాక అది సక్సెస్ ఇస్తావని నాకు తెలుసు మమ్మీ అలా అయితే ఓకే మమ్మీ అని అంటూ ఉంటే అంతలో శరత్ చంద్ర డాక్టర్ని తీసుకొని రాగానే అదే సమయానికి ఏంటి నిజంగా ఇది మిరాకిలా కనిపిస్తుంది అసలు అంత బలంగా దెబ్బ తగిలింది కోమలకి వెళ్ళిపోయిన మనిషి ఇప్పుడు ఇంత సడన్గా కళ్ళు తెరిచిందంటే రెండు మూడు నిమిషాల కంటే ఎక్కువ ఎవరు ఉండరు ఇలా ఉందంటే ఇదొక మిరాకిల్ అని చెప్పొచ్చు అని అనగానే అవునా నిజంగా చాలా సంతోషం ప్రేమ మనసు లేచింది కదా ఏంటి అదే క్రిందపడి లేచింది కదా అని అంటున్నాను అల్లుడు గారు ఏం లేదు బావా ఫోన్ పట్టుకుని సెల్ఫీ తీయబోతూ ఉంటే క్రిందపడిందంట అంతే కదా నక్షత్ర అవునా సరే బావా నువ్వు త్వరగా వెళ్ళి బిల్ సెటిల్ చేయి అలాగే భూమి నువ్వు కూడా వెళ్ళమ్మా అని వెంటనే ఇంకా భూమి అక్క నుండి వెళ్ళిపోగానే రే చెర్రి ఈ విషయం ఎవరికీ చెప్పకూడదు నాకు రెండు కుటుంబాలు కలవాలనే ఉంటుంది నేను ఎవ్వరికీ చెప్పను అర్థమవుతుంది కదా అని అపుర్వ అంటూ ఉంటే మరోవైపు మాత్రం భూమి రావడాన్ని చూసి అమ్మ భూమి నక్షత్ర కళ్ళు తెరిచిందా కళ్ళు తెరిచింది ఇదంతా దేవుడి వల్లే మా నీ నేను ఇప్పుడు వెంటనే వెళ్ళి ముడిపేయాలి నక్షత్రం లేచింది కదా అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే అమ్మ కాస్త మజ్జిగ తీసుకుని రా ఎండిన పడి వచ్చింది కదా భూమి అని అనగానే సరేరా అని అంటూ లోపలికి వెళ్తూ ఉంటే అమ్మ ఏమైందమ్మా ఏం జరిగింది అదంతా నాటకమా లేదు నాన్న ఎందుకంటే ఆయన కూడా అక్కడే ఉన్నారు ఏంటను అంటుంది వాడక్కడ ఉండడం ఏంటి ఆయన నక్షత్ర హాస్పిటల్లో ఉంటే వాడికేం సంబంధం నువ్వేం చెప్తున్నావో నాకేం అర్థం కావట్లేదమ్మా అవును నాన్న ఎందుకంటే అది నిజంగానే జరిగింది నాన్న అపూర్వ కూడా బోరున ఏడ్చింది అంటుంది అవును నాన్న ఇదంతా నిజమే అని నాకు కూడా అనిపించింది పైగా హాస్పిటల్లో గగన్ బావని చూసి వెంటనే నాన్న కొట్టేశారు కానీ ఆ అపూర్వ వల్ల నాన్న చెప్పలేకపోయారు ఎందుకంటే నక్షత్ర ప్రేమిస్తుందన్న విషయం నాన్నకి తెలియకూడదని మాట ఇవ్వమని అడిగింది వాడు చాలా మంచోడమ్మా అందుకే చెప్పలేకపోయాడు నక్షత్ర ప్రాణం గురించి ఆలోచించి చెప్పలేదమ్మా వాడు